మణిపూరాంతరుదితా విష్ణుగ్రంథి విభేదిని. మణిపురాంతరుదిత, మణిపుర చక్రం కింది నుంచి ప్రకటితమయ్యేటువంటి శక్తి అమ్మవారి యొక్క శక్తి. సరిగ్గా ఈ చక్రం దశదళా పద్మం, పది రేకులతో ఉండేటువంటి పుష్పం. శ్రీచక్రంలో ఉండే దశార యుగ్మము, బాహ్య దశార యుగ్మము, అంతర్దశార యుగ్మము అనేకం ఉంటాయి. ఆయా ఉపాసనలో ఉన్న వాళ్ళకి అవి అర్థమవుతాయి. సరిగ్గా ఇక్కడే సాధకులందరికీ కూడా ఈ లింగాలు తీయడము, ఈ గాల్లో భస్మం తయారు చేయడము, ఈ భస్మాన్ని క్రియేట్ చేయడము అనేటువంటి అనేక రకాల సిద్ధులు లభిస్తాయి. ఎందుకంటే అది మాయా విష్ణు గ్రంథి. ఇక్కడే మనం మాయలో పడకుండా, అమ్మవారి యొక్క మాయలో, విష్ణు యొక్క మాయలో పడకుండా సరైన సాధనతో చంద్రకాంతి మణులతో మణులతో పూజించేదే మణిపురాంతరుదిత. సరిగ్గా ఈ సరిగ్గా ఈ మణులతో అమ్మవారికి సాధన చేస్తూ అమ్మవారికి సరైన పూజ మనం చేసినట్లయితే ammavaru ఆ విష్ణు గ్రంథిని విడగొడుతుంది అనేది ఇక్కడ ఈ నామం యొక్క విశేషమైన అర్థం. శ్రీమాత్రే నమః.
వెంకటాచలపతే.